నమస్తే అందరికీ. ఈరోజు అయితే ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో nutty powder ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ nutty power చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చండి. ఈ nutty power యూజ్ చేయడం వల్ల మనలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, బోన్ స్ట్రెంత్ కూడా బాగుంటుంది, కిడ్స్లో గ్రోత్ డెవలప్ అవుతుంది, నట్స్లో మంచి ప్రోటీన్ ఉంటుంది కదా, ఇది మన బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా మంచిది. Let's start the video. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్ జీడిపప్పు, 1 కప్ బాదం పప్పు, 1 కప్ కన్నా కొంచెం తక్కువ పిస్తా పప్పు, ఇవి మూడు వేసి మంచిగా లో ఫ్లేమ్లో వాటిని డ్రై రోస్ట్ చేయండి. ఎక్కడ మాడిపోనివ్వద్దు. స్లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే బాగా రోస్ట్ చేయండి. ఇవన్నీ రోస్ట్ చేశాక చక్కగా చల్లారనివ్వండి. నేనైతే ఇప్పుడైతే ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నా. ఆఫ్ చేసాక చల్లారేంత వరకు ఉండి ఇప్పుడైతే అది మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే నేను ఒక 4 ఇలాచీ కూడా యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందనేసి. ఇదంతా మెత్తగా బ్లైండ్ చేసేయండి. బ్లైండ్ చేసాక అది ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్లో ఉండే ఆయిల్ ఉంటుంది కదా కొంచెం, దానివల్ల మనకి ఇదంతా ముద్దలా అయిపోతుంది అనమాట. అందుకని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 5 మినిట్స్ లేకపోతే 8 మినిట్స్లో ఫ్లేమ్లో చక్కగా కొంచెం వేగించండి. దాన్ని మాడిపోనివ్వద్దు అసలు, స్లోగా వేగించండి, కలుపుతూనే ఉండండి, అలా వదిలేయకండి, మాడిపోతుంది ఫాస్ట్గా. అలా వేగిస్తూ ఉన్నాక నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేశాను ఆ పౌడర్ని. ఇప్పుడైతే దాన్ని చల్లారనివ్వండి. చల్లారిపోయింది. చల్లారిపోయాక నేను ఎండు ఖర్జూరం పౌడర్ అయితే యాడ్ చేశానండి. మనం 3 కప్స్ తీసుకున్నాం కదా, 1.5 కప్ అయితే నేను యాడ్ చేశాను. నేనైతే మిలాగ్రో నట్స్లో తీసుకున్న ఎండు ఖర్జూరం పౌడరు. ఇది లేకపోతే కనుక మీరు బెల్లం పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది వేసాక చక్కగా అంతా మిక్స్ చేయండి. బాగా ఉండలు కడుతూ ఉంటుంది, పర్లేదు, అవంతా నార్మల్ అయిపోతుంది. చక్కగా అంతా బాగా మిక్స్ చేయండి. నేనైతే చేత్తో మిక్స్ చేశాను కొంచెం, అదంతా ఉండలు బాగా కట్టేస్తుంది అనేసి. ఇప్పుడు చేత్తో బాగా మిక్స్ చేశాక నేను ఒక స్టెయినర్ తీసుకున్నాను. స్టెయినర్ తీసుకొని ఈ పౌడర్ అంతా నేను జల్లించుకున్నాను. స్టెయినర్లో పైన కొంచెం రఫ్గా ఉండే పార్ట్ అంతా తీసేసి మీరు మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసి దాన్ని కూడా పౌడర్ చేసి మళ్ళీ ఈ ప్రాసెస్ రిపీట్ చేయండి, మళ్ళీ జల్లించండి. అప్పుడైతే మనకి ఉండలు కట్టకుండా ఫైన్ పౌడర్ అయితే ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఇలా అయితే పైన ఉంది. ఇది కూడా నేను మిక్సీ పట్టాను, మళ్ళీ మళ్ళీ అలాగే జల్లించాను అనమాట. ఇప్పుడైతే మన nutty power అయితే రెడీ. ఇది నేనైతే ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా ఎంత స్మూత్గా ఉందో. మనకైతే ఫస్ట్ ఎంత ఉండలు కట్టింది, ఇప్పుడైతే చూడండి ఎంత స్మూత్గా ఉంటుంది. ఉండలు కట్టేస్తుంది అనేసి భయపడద్దు అసలు. నేను ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ ఫాలో అవ్వండి, చక్కగా మంచి ఫైన్ పౌడర్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ nutty power ఎలా యూజ్ చేయాలనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మిలాగ్రో నట్స్లో నేను ఈ nutty power చూసినప్పుడు చాలా కాస్ట్ ఎక్కువ ఉంది, 500 చేంజ్ ఉంది. నేను అప్పుడే అనుకున్నా ఇంట్లోనే మనం ఎందుకు ప్రిపేర్ చేసుకోకూడదు అనుకుని, అందుకనే ట్రై చేశాను, సక్సెస్ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడైతే ఎలా యూజ్ చేయాలని చెప్తానన్నాను కదా, ఇప్పుడు చూసేయండి. ఒక మిక్సీ జార్లోకి 2 బనానాస్ అయితే యాడ్ చేశాను. అందులో కొంచెం కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన చిల్లుడు మిల్క్ అయితే నేను ఇందులో వేసుకున్నాను. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసిన nutty power కూడా ఇందులో యాడ్ చేసేసాను. మీ స్వీట్నెస్కి సరిపడా వేసుకోండి. నేను ఇంక ఇందులో ఏ స్వీట్నెస్ యాడ్ చేయట్లేదు. అదైతే 3 స్పూన్స్ అయితే నేను ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇది పిల్లలకి కాదండి, మనకు కూడా చాలా మంచిది. పిల్లలతో పాటు మీరు కూడా ఇది తాగండి చక్కగా. దీన్ని banana nutty power milk shake అనొచ్చు, లేకపోతే బనానా మిల్క్ షేక్ అనొచ్చు, ఏదైనా సరే మీరే దీనికి ఏంటి నేమ్ చెప్పండి. ఇప్పుడైతే నేను మిక్సీ పెట్టేస్తున్నాను, ఫైన్ ప్యూరీలా చేసేయండి. ఇప్పుడైతే నేను ఒక కప్పు తీసుకొని అందులోకి ఈ జ్యూస్ని అయితే, ఈ మిల్క్ షేక్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇదైతే మా పెద్ద అబ్బాయి కప్పు అండి, వాడి ఫేవరెట్ కప్పు. అందులో ఈ మిల్క్ షేక్ వేసి మా చేతుకి ఇస్తున్నాను, ఏమంటాడో చూద్దాం. టీవీ చూస్తున్నారనమాట ఇద్దరు. ఇది ఇస్తుంటే తాగాడు, ఎలా ఉంది చెప్పు అంటే అబ్బా సూపర్ అన్నాడు. ఈరోజు వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for.